Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ మనకి మెగా DSC అనేది ఈ ప్రక్రియ వేగవంతం చేస్తున్నారు. మెగా DSCని త్వరగా మేము పూర్తి చేసి, అంటే నిన్న మంత్రివర్యులు మాట్లాడినటువంటి విషయాలను బట్టి చూస్తే పద్నాలుగు నెలలు సుదీర్ఘ పోరాటము చేసి మేము అత్యంత త్వరగా వేగవంతంగా ఈ మెగా DSCని మేము పూర్తి చేశాము అని వారు చెబుతూ ఉన్నారు. అనంతరం సో ఇది నా మాటలైతే కనుక కాదు, మీరు కావాలనుకుంటే మంత్రి గారికి కూడా మీరు ఫోన్ చేసి మెయిల్ చేసి అడగచ్చు, తప్పేమీ కాదు కదా. ఓకే, ఇక ఈ ఈ వీడియోని దయచేసి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎడ్యుకేషన్ అనేది, చదువు అనేది మనకి ఎప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్, ముఖ్యం. నేను ఆ విషయంలో ఆ కోణంలో మాత్రమే చెప్తాను, ఏ విషయమేనండి. ఇక్కడ మనం ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి ప్రధానమైనది, మంత్రి గారేమో ఈ మెగా DSC అయిన తర్వాత TET నోటిఫికేషన్ అయితే సెప్టెంబరు సెప్టెంబరు రెండు మూడు వారాలలో మనకి ఈ TET నోటిఫికేషన్ రావడానికైతే ఎక్కువ అవకాశం అయితే కనుక ఉంది. షెడ్యూల్ అన్నది నేను పూర్తిగా చెప్తా. ఇంకొక విషయం ఏంటంటే, మీలో ఎవరైనా ఇప్పుడు చాలామంది చాలా బాగా ప్రిపేర్ అయ్యారు, అలాగే DSCలో ఉన్నటువంటి లోపాలు ఉన్నాయి లోపాలు ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు DSCలో ఉన్నటువంటి ప్రతి లోపం గురించి, ప్రతి సమస్య గురించి చెబుతూనే ఉన్నా. సో సిన్సియర్గా చదివే వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, సీనియర్లు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది నా భాష, నేను చెప్పేటువంటి విధానం గురించి. ఓకేనండి. అది సో ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. అలాగే నేను చదువుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను, ఇటు TETకి నేను చదువుతా, ఇటు DSC కూడా నేను చదువుతున్నాను సార్, ఎందుకంటే నాకు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ జాబ్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ నేను సాధించాలి అన్నటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఉంటే మన గ్రూపులోనండి ఆల్రెడీ ఈరోజు అయితే షెడ్యూల్ ఇచ్చాను షెడ్యూల్ ఇచ్చాను అభ్యర్థులకి షెడ్యూల్ అని పెట్టాను కదా, షెడ్యూల్ ఇచ్చాను. ఏంటి షెడ్యూలు అంటే ఈరోజు ఈరోజు ఆల్రెడీ మార్నింగు ఇంగ్లీష్ గ్రామర్ పెట్టాను. ఇంగ్లీష్ గ్రామర్ మీకు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టాండర్డ్ అనమాట గ్రామర్ పెట్టానండి. ప్రాక్టీస్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్, అది కూడా ఏదో పది క్వశ్చన్లు ఇరవై క్వశ్చన్లు. ఎప్పుడు ఈ రత్నం సార్ ప్రాక్టీస్ అంటే మినిమం వంద నుంచి నూట యాభై క్వశ్చన్లు మినిమం ప్రాక్టీస్ ఉంటుందండి. అర్థమైందా? జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి.
ఇక రెండో విషయం రెండో విషయంకి వచ్చేటప్పటికి అలాగే సార్ మరి దీనికి సంబంధించి ఎలాగ మేము జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది స్క్రోలింగ్ అవుతుంది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. మీరు రాష్ట్రంలో ఏ కోచింగ్లోనైనా అడగండి, తప్పేమీ కాదు. మీరు వెళ్తారు కదా, వెళ్ళిన ఏ కోచింగ్లో అయినా మినిమం ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఫీజు ఉంటుంది. టెట్కైతే టెట్కి చాలా ఎక్కువ అండి. కాబట్టి నేను ఈరోజు ఉదయాన్నే ఇంగ్లీష్ పెట్టా, ఇప్పుడు ఆఫ్టర్నూను వన్ అయింది కాబట్టి తెలుగు పర్యాయ పదాల నుంచి నూట యాభై క్వశ్చన్లు పెట్టా ప్రాక్టీస్, అదేందా. సో రేపు షెడ్యూల్ ఏంటంటే రేపు షెడ్యూల్లో కూడా సైకాలజీ ఫస్ట్ టాపిక్ ఇచ్చాను. ఆల్రెడీ చదవాలి, మీకు ఆ చదివిన దాంట్లోంచి కీ పాయింట్స్ నోట్స్ కూడా పెట్టాను, కీ పాయింట్స్ నోట్స్ కూడా పెట్టానండి, అదేందా. సో ఇటు Telugu medium, English medium, Hindi, Telugu medium, English medium, Hindi. So గ్రూపులో మీరు ఎంత మంచి అవకాశాన్ని, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు DSC TET ఎప్పుడు వస్తుంది, అది ఎప్పుడు అవుతుంది, అప్పటి వరకు అప్పటి వరకు నేను గైడ్ చేయడం, మీకు ప్రాక్టీస్ పెట్టడం, చక్క మెటీరియల్ అన్నీ కూడా నేను మీకు ఇవ్వడం, కీ పాయింట్స్ నోట్ ఇవ్వడం. సో మీకు అవకాశం అయితే, సో నేను అలాంటి సీరియస్ ఆస్పిరెంట్ సార్ అనుకుంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దండి, వేస్ట్. ఎందుకంటే నేను ప్రతి నిమిషం కూడా అభ్యర్థుల బాగోగులు, అభ్యర్థుల గురించి అడుగుతాను కాబట్టి నేను ఈ విషయం చెప్పాను. ఇక మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఓకే, ప్రజెంట్ అయితే అభ్యర్థుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సందేహాలు ఏంటంటే చాలామందికి వయోపరిమితి విషయంలో చాలా డౌట్లు ఉన్నాయి. వయోపరిమితి మీరు పెంచితే టెట్కి పెంచాలి, డిఎస్సికి పెంచాలి. టెట్కి సంబంధం లేదు మామూలుగా చెప్పాలంటే, కానీ టెట్కేమో ఇక్కడ మీకు సంబంధం లేకుండా చేసి డిఎస్సికి ఏమో నలభై నాలుగు అంటే చాలామంది రాసైపోతున్నారు. కాబట్టి వయోపరిమితి నలభై ఏడు, వయోపరిమితి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి నలభై ఏడు చెయ్యాలి. నలభై ఏడు చేస్తే ఇది అభ్యర్థులకు అదృష్టంగా భావించబడుతుంది. మీరు DSC రెండు వేల ఇరవై ఆరు పెడతారా, ఇరవై ఏడు పెడతారా, ఇరవై ఐదులోనే పెడతారా, అది మీ ఇష్టం. అదేనా, అది మీ ఇష్టం. మీరు ప్రతి ఏటా అన్నారు కాబట్టి వయోపరిమితి పెంచాలి. రెండు, ఇక్కడ TET కూడా నార్మలైజేషన్ అనేది తీసేస్తే ప్రభుత్వం మీద, మంత్రి గారి మీద మంచి ఒపీనియన్ పెరుగుద్ది.
నిజం లేదు అనుకుంటే ప్రతి జిల్లా ప్రతి జిల్లా జిల్లాకు ఒక పేపర్ పెట్టాలి, జిల్లాకు ఒక పేపర్ పెట్టాలి. సో ఇలాంటివన్నీ మీరు సంస్కరణలు తీసుకొస్తే ప్రభుత్వం మీద అలాగే ఖచ్చితంగా మంత్రి గారి మీద గౌరవం, నమ్మకం అన్నీ పెరుగుతాయి. ఏ లేకపోతే పెరగవా అని అనుకోవచ్చు. నేను పెరుగుతాయి ఇక్కడ పెరగవా అంటానికే నేను పెరుగుతాయా పెరగవా అంటానికి కూడా చెప్పాను. పెరుగుతాయి అంటే పెరగవా అని మీరు అనుకోవచ్చు. అంతకని నేనేం చెప్పేది ఉన్నదే చెప్పా కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మంత్రి గారు అన్నారు కాబట్టి ప్రతి చాలామంది అడుగుతున్నారు, సార్ మరి మీరు ఆ డిఎస్సి ఈ ఈ TET ఎప్పుడు ఉంటుందో చెప్పేయండి సార్ అని. ఇప్పుడు నాకు మంత్రి గారే నాకు చెవులేం చెప్పలేదు, కాకపోతే నాకున్న అంచనా, కేవలం అంచనా మాత్రమే చెప్తున్నా. కొన్ని విలువైనటువంటి విషయాలు కూడా నేను చెప్పాను. సో దయచేసి మీరు అర్థం చేసుకోండి, ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని అభ్యర్థులకు అనుగుణంగా అభ్యర్థులకు న్యాయం చేసేటట్టుగా వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, ప్రభుత్వ ఉపాధ్యాయులు. అలాంటి వారి మీద ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు నిఘా పెట్టకపోతే, ఎందుకంటే కొంతమంది మెథడ్స్, ట్రై మెథడ్స్ అని, మెథడ్స్ అని, కంటెంట్ అని, ఏమైనా అర్థమైందా, సైకాలజీ అని, ఇలాగా కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ పాఠశాలలకి ఎగనామం పెట్టి ప్రభుత్వ పాఠశాలకి ఎగనామం పెట్టి వీళ్ళు కోచింగ్ సెంటర్స్లోనికి వెళ్ళి క్లాసులు చెప్తున్నారు. అదేందా అంటే వీళ్ళు తీసుకునేది ఎక్కడ తీసుకున్నారో డబ్బులు, జీతం ఎక్కడ గవర్నమెంట్ దగ్గర తీసుకున్నారు. యాజ్ పర్ జీవో ప్రకారం, చట్టం ప్రకారం సెక్షన్ సెవెంటీన్ క్లాస్ ఏ అంటాం. చాలామందికి ఈ విషయాలన్నీ తెలియదు, అర్థమైందా? చాలామందికి ఈ విషయాలన్నీ సెక్షన్ సెవెంటీన్ క్లాస్ ఏ ప్రకారం ప్రజాధనాన్ని వీరు ఏం చేస్తున్నారు, సో ప్రజాధనాన్ని అంటే మనం ఇచ్చిన ట్యాక్సులు కట్టినటువంటి డబ్బులు వాళ్ళకి జీతాలు కదా, చాలామందికి తెలుసుకోండి. ఇప్పుడు వీళ్ళు అక్కడ చూడండి, గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకుని కోచింగ్ సెంటర్స్లోను ఈ ఆన్లైన్ క్లాసులు నడుపుతున్నారు. Section twenty eight section twenty eight విద్యా హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం సెక్షన్ ట్వంటీ ఎయిట్ వీళ్ళ గురించి ఏం చెప్తుంది అది వాళ్ళకి తెలుసు. అయినా కానీ ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికార యంత్రాంగానికి దాసోహం, డబ్బులని, మందని, ఇలా ఎరచూపి రకరకాలుగా యావిగేషన్స్ అన్నీ చూపించేస్తున్నారు వీళ్ళు. మరి నిజంగా చాలామంది కొంతమంది ఫ్యాకల్టీలు కూడా ఏమవుతున్నారంటే ఇలాంటి వారి వలన చాలామంది లాస్ అయిపోతున్నారు. ఇది మీరు ఆలోచన చేసుకుని తప్పేం కాదు కదా, చెప్పిన విషయాలేనండి. కాబట్టి ప్రభుత్వం పెడితే అన్ని విషయాల మీద ఇప్పుడు మీకు విషయం చెప్తే వినండి. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే అందరూ ఎక్కేస్తారు. ఫ్రీ బస్సు అంటే ఇక్కడ ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళ వీళ్ళు అనేది ఇక సంబంధమే లేకుండా ఫ్రీ బస్ అంటే అందరూ ఎక్కుతారు, ప్రభుత్వం ఉంది కాబట్టి ఫ్రీ ఇస్తున్నారు కదా అని. మరి మీకు ప్రభుత్వ పాఠశాల కూడా ఫ్రీయేగా, మరి ప్రభుత్వ పాఠశాలలోకి ఎందుకు పంపట్లా? మరి గవర్నమెంట్ ఇలాంటి విషయాలు కూడా ఆలోచించాలిగా. ఈ రత్నం సార్ చెప్తే మీకు మంచిగా చెప్తాడండి, ఏదైనా ఎవరికైనా మంచిగానే చెప్తాను, అదేనా? సో ఎవరిని ఇబ్బంది పెట్టేది ఉండదు. నా గ్రూప్లో వాళ్ళని కూడా నేను అలాగే చూసుకుంటాను, వాళ్ళందరూ బాగోగులు అలాగే చూసుకుంటాను. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. మనకి సెప్టెంబర్లో TET అనేది అవకాశం ఉంది. పోతే ఇకపోతే ఒకవేళ అటు ఇటు అయితే కనుక నా అక్టోబర్ అక్టోబర్ ఆ టైంలో వస్తుంది. అక్టోబర్లో ఇచ్చింది అనుకోండి, అక్టోబర్ మాసం అంతా కూడా అప్లికేషన్ జరుగుద్ది. నవంబర్లో మొదటి వారం రెండో వారంలో ఏం ఇస్తారు, దీనికి అప్లికేషన్స్లో ఎర్రర్ ఉంటే చూసుకోండి అని చెప్తారు నవంబర్లో. మీకు డిసెంబరు చదువుకోవడానికి ఇదంతా ఇచ్చేసి, అదేందా జనవరి రెండు మూడు వారాల్లో మరి అప్పుడే టైంలు ఉంటాయి కావాలంటే చూసుకోండి కావాలంటే, అదేందా మీకు గతంలో జరిగిన టెట్లో రెండు మూడు వారాలు అటు ఇటులో జరగడానికి అవకాశం ఉంది. మరి DSC ప్రతి ఏటా DSC అన్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజుకి ఇస్తారు ఇది కూడా. అదే చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజుకి ఇస్తారు, ముందే ఇచ్చారు, ఇచ్చి సేమ్ యాజ్ it is ఇప్పుడు ఎలాగైతే కండక్ట్ చేస్తారో అలాగే కండక్ట్ చేస్తారు. ఇది గవర్నమెంట్కు ఉన్నటువంటి ఆలోచన కాదని చెప్పమానండి, నేను చెప్పింది కాదు అని చెప్పమానండి. గవర్నమెంట్ అది చెప్పలేదు తెలుసా మీకు. ఎందుకంటే కాదు అంటే కనుక కాదు అన్నారనుకో చాలా ఇరకాటంలో పడిపోతారు, చాలా ఇరకాటంలో పడిపోతారు. కాబట్టి ఇది నాకున్నటువంటి సో ఉన్న ఇన్ఫర్మేషను ఆ సబ్జెక్ట్ ప్రకారం చెప్పా. మీరు చదవాలనుకుంటే చదవండి, లేకపోతే లేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్లోకి వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ ఎక్కడో చోటన సమర్పించాలనుకుంటే సమర్పించండి, ఏం పర్లేదు. నేను గ్రూపులో రోజుకి గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పా, నువ్వు ఏ ఉద్యోగమైనా చేసుకో, కానీ నువ్వు రోజుకి గ్రూప్ మీద నా గ్రూప్ మీద రోజుకి మూడు గంటలు మూడు నాలుగు గంటలు టైం హెచ్చించుకుంటే చెప్పినట్టుగా టాపిక్లు చదువుకోవటం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉద్యోగం వస్తుంది. ఇది ఎంతగానో ఏమి.